చంద్రబాబు నాయుడు గారు రాత్రి రోజు పనిచేసే వ్యక్తి ఆయన. నువ్వు కూడా అంత పనిచేశా, ఎన్టీ రామారావు గారితో పనిచేసా, చంద్రబాబుతో పనిచేశాను. చంద్రబాబు నాయుడు గారు నిద్రపోడు, నిద్రపోనీయుడు. రాత్రింబగలు పనిచేయాల్సిందే. మన ప్రజలకు వాగ్దానం చేసి వచ్చే ప్రజా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొనాలి, పనుల కోసం ప్రజల కోసం పనిచేయాలనే దృక్పథమైన వ్యక్తి ఆయన. అటువంటి వ్యక్తి ఏ రోజు కూడా సుఖపడలే పాపం ఆయన. ఏ రోజు కూడా రాత్రి మొదలు ఎప్పుడైనా కార్యకర్తల మీటింగ్ జరుగుతాయి, ఎలక్షన్ ముందు కానీ తర్వాత కానీ, తెల్లవారులు కంటిన్యూగా రాత్రి 7 గంటలకు 8 గంటలకు మామూలుగా అయిపోయిన తర్వాత మళ్ళీ మనం చాలా మందికి అనుభవం ఉంది కదా, ఏమా శ్రీరాములు, మీరు అందరూ విషయం తెలుసు, ఇక్కడ సీనియర్లకు అందరూ తెలుసు. కంటిన్యూగా మనం తెల్లవారు వరకు మళ్ళీ రిపీట్ మళ్ళీ నిద్రపోయాడు ఆయన. ఆ రకంగా పార్టీ కోసం మన కోసం సేవ చేసే వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి ఈ రోజు మనం దాదాపుగా మరి ఈ రోజు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. మళ్ళీ వచ్చే నెలలో కూడా మనకు ఏదైతే తల్లికి వందనం కూడా వేయాలా. మళ్ళీ ఆగస్టు ఇప్పుడు మహిళలకు కూడా బస్సు ఉచిత బస్సు చెప్పాం, అవి కూడా సూపర్ 6 చేయాలా. ఏదైతే వాగ్దానం చేసామో మళ్ళీ 4000 రూపాయలు ఎన్నికలు చెప్పాం. మళ్ళీ ఎలక్షన్ అయిన తర్వాత జూలై నెలలోనే 2 నెలలది మూడు, గతంలో 3000, 4000 పెంచి 7000 రూపాయలు ఇచ్చాం, మీకు అందరూ తెలుసు. ఒకటే నెలలో మళ్ళీ అదే ఆయన 3 నెలలు 3000 చేస్తామని చెప్పి 5 సంవత్సరాలు చేశాడు. ఆ పని మేము గ్యాస్ ఇచ్చాము, గతంలో కూడా మేము గ్యాస్ ఉన్నప్పుడు గ్యాస్ ఇచ్చాము ఉచితంగా. నేను మళ్ళా మనమంతా మీరు దీపం పథకం కింద ఎంత మహిళలు గుర్తించి.